యథార్థత అనేది చాలా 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 ప్రాముఖ్యం. అందుకే దావీదు అంటారు, మా ఇంటికి ఎప్పుడు వస్తావయ్యా, నేను మా ఇంట్లో యథార్థంగా నడుచుకుంటా. అలాగే సొసైటీలో కూడా నిర్దోషమైన మార్గములో వివేకముగా ప్రవర్తిస్తా. ఈ రాత్రి కాస్త ఆలోచించండి. మన ఇండ్లు, మన కుటుంబ సభ్యులు, మనము ఒకళ్ళతో ఒకళ్ళు, ఒకళ్ళతో ఒకళ్ళు, ఒకళ్ళతో ఒకళ్ళు ఎలా ఉన్నాం? ఏదో వస్తున్నాం వెళుతున్నా, వస్తున్నా వెళుతున్నా, ఎన్ని వాక్యాలు వింటున్నా ఏమాత్రం మార్పు చేర్పు లేకపోతే ఎలాగా? మరలా చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, మనం హాస్టల్లో ఉంటాం, ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటుంటాం, అక్కడ ఉంటాం. కానీ ఇంట్లో ఉన్నప్పుడు మన బ్రతుకు ఎట్లుంది, మన కుటుంబ సభ్యులతో ఎలా మెలుగుతున్నాం, ఎలా మసులుకుంటున్నాం, సమాధానం, సంతోషం, ఆనందం, చక్క ఇవన్నీ ఉన్నాయా మన ఇంట్లో? ఆలోచిద్దాం.